Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. ఏంటి కిచెన్లో ఉండి ఈరోజు వ్లాగ్ చేస్తున్నారు ఈమె అని అనుకుంటున్నారు కదా. సో కిచెన్ అంటే చాలా పరిశుభ్రంగా ఉంచుకునే ఏరియా అని చెప్పచ్చు. సో నాకైతే మాత్రం చాలా ఇష్టం కిచెన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకోవడం. సో మీలో చాలా మంది నాకైతే అడుగుతున్నారు, అక్క మీ kitchen organizing ఎలా చేసుకుంటారు? నేను ఇన్స్టాగ్రామ్ లైవ్లో కూడా చాలా మంది నాకు చాలా క్వశ్చన్స్ అయితే వేస్తూ ఉన్నారు, లైక్ మీ కిచెన్ చాలా బాగా సర్దుకుంటున్నారండి చాందిని గారు అని చెప్పేసి. సో నాకు ఇంకా మీరు అంటున్నప్పుడు ఇంకా నేను కంట్రోల్ చేసుకోలేక ఇంకా వీడియో అయితే చేసేద్దాం, మనకి kitchen organizing అనేది మీతో షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది అండ్ సో that దానివల్ల మీరు కూడా మంచిగా ఆర్గనైజ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి ఈ రోజు అయితే మనం వీడియో చేయబోతున్నాం అన్నమాట. సో చూస్తున్నారు కదా, మాకైతే కిచెన్ అనేది చాలా చిన్నదండి. సో మేము ఉండేది అద్దె ఇంట్లో కాబట్టి అప్పట్లో మనకి తెలియక మనం అలా దిగిపోతూ ఉంటాం కదా. సో దిగిన తర్వాత కిచెన్ అన్ని వీడియోస్లో మనం యూట్యూబ్ స్టార్ట్ చేశాక యూట్యూబ్ జర్నీలో వెళ్తున్న కొద్దీ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, పెద్ద కిచెన్ అయితే ఇంకా నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, చాలా క్లీన్గా నీట్గా ఉంచుకోవచ్చు అని చెప్పి నేనైతే ఇప్పుడు ఫీల్ అవుతూ ఉంటా. బట్ ఏం చేయలేము, మనకి తగ్గట్టుగా మనం తీసుకుంటేనే బాగుంటుంది కదా. సో అందుకనే మేమైతే చిన్న కిచెన్ అయినా సరే మంచిగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నా. అది కూడా మీ అందరికీ కిచెన్ అంతా నేను చూపించట్లేదు, జస్ట్ కబోర్డ్ వరకే నేను ఎలా ఆర్గనైజ్ చేసుకుంటున్నా, ఏ ఏ డబ్బాల్లో ఏమేమి యూజ్ చేసుకుంటున్నా, లైక్ ఏమేమి నేను ఇంట్లోకి వాడతా అన్న కొన్ని కొన్ని ఐటమ్స్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఒకవేళ మీకు కిచెన్ టూర్ కావాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, కిచెన్ టూర్ కూడా తప్పకుండా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేద్దాము. మీరు అడుగుతుంటేనే కదా నాకు కూడా ఇంట్రెస్ట్ వచ్చి ఓకే మన ఫాలోవర్స్ అండ్ మన సబ్స్క్రైబర్స్ ఆ వీడియో అడుగుతున్నారు ఈ వీడియో అడుగుతున్నారు అని చెప్పి నేనైతే హ్యాపీగా ఫీల్ అవుతా. సో that మనం ఈ రోజు అయితే వీడియో చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఇంకా లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. Let's get into the video. Yes guys, ముందుగా మనమైతే ఒక ఫస్ట్ అరలో అయితే నేను చూపిస్తున్నాను అన్నమాట ఏమేమి నేను పెట్టుకుంటా ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ చూసారు కదా నీట్గా నేనైతే ఎలా నీట్గా అరేంజ్ చేసుకున్నానో ఇవన్నీ కూడా. సో ఏమేమి పెట్టుకున్నా, ఏమేమి నా కిచెన్ పర్పస్కి నేను యూజ్ చేస్తూ ఉంటా, లైక్ నేను వంటలకు కానీ లేకపోతే ఏంటి యూజ్ చేస్తా అని చెప్పి ప్రతిదీ ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో అందరూ కూడా ఖచ్చితంగా మన వీడియోనైతే చూడండి. సో గైస్ చూస్తున్నారు కదా, నేను వచ్చేసి ఫస్ట్ కబోర్డ్లో అయితే మాత్రం ఇక్కడ నేను తపాలాలు ఉంటాయి కదా, కుక్కర్స్ కానీ తెపాలా కానీ లేకపోతే నేను ఇడ్లీ పాత్రలు ఇవన్నీ కూడా నేను ఈ పై ఆర్లో ఇలా పెట్టుకుంటూ ఉంటా అన్నమాట. సో ఇదంతా ఎందుకు చేస్తున్నా అంటే రీసెంట్గానే క్లీన్ చేసుకున్నా అండి కిచెన్ని, అందుకనే మీతో వెంటనే షేర్ చేసుకుంటే బెస్ట్, మళ్ళీ గజిబిజి అయిపోద్ది కదా అని చెప్పి నేనైతే చేస్తున్నా వీడియో. అండ్ ఇదంతా కూడా పైన సన్ సైడ్ దీంట్లో అంతా వేస్ట్ స్టోరేజ్ అంతా పెట్టుకున్నా. అండ్ ఇంకా నెక్స్ట్ కబోర్డ్లోకి వచ్చినప్పటికీ మనం ఇక్కడ ఎండుమిర్చి నేనైతే పోపులకి కానీ లేకపోతే ఎందుకు ఇన్ని తెచ్చేసుకుంటున్నారు అని అనుకుంటారు. లైక్ నేనైతే మాత్రం ఇది కారపొడి చేస్తూ ఉంటా అండి, ఇడ్లీలోకి కానీ లేకపోతే టిఫిన్స్కి యూజ్ అవుతుంది అని చెప్పి కొంచెం పోపులకి అలానే కారం పొడికి చేద్దామని చెప్పి ఎండుమిరపకాయలు అయితే రీసెంట్గా తీసుకొచ్చా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు.
కందిపప్పు, మినపపప్పు అండ్ షుగర్. షుగర్ ఎందుకు ఇంత తీసుకున్నా అంటే షుగర్ కాస్ట్ వచ్చేసి నార్మల్ ప్రైజే. అండ్ that ఏంటంటే మనం ఎక్కువగా మనం చేసేది షుగర్తోనే పనులు ఎక్కువ ఉంటాయి. లైక్ వీడియోస్ కానీ, స్నాక్స్కి కానీ, కూల్ డ్రింక్స్, ఇలా మాక్టైల్స్ ఇలాంటివి చేయడానికి షుగర్ అనేది బాగా యూజ్ అవుతుంది. సో అందుకనే నేనైతే ఎక్కువగా తీసుకున్నా. అండ్ ఈ డబ్బాలు రెండు వచ్చేసి ఏమైనా చిన్న చిన్న పౌడర్స్ వేసుకోవడానికి యూజ్ అవుతుందని అక్కడ పెట్టుకుంటా అన్నమాట. అండ్ పైన వచ్చేసి చిన్న ముంతలు, అలానే కొన్ని కొన్ని ఇక్కడ పెట్టుకున్నా అన్నమాట. And when coming to the next step, ఇక్కడ వచ్చేసి చాలా అంటే చాలా ఇష్టమైన ఈ ఏరియా అండి. నాకైతే మాత్రం కిచెన్లో ఎస్పెషల్లీ నాకు ఇంత నిండుగా ఉంటేనే నా కిచెన్ అనేది ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలనిపిస్తుంది. ఎప్పుడు ఎవరిని అడుక్కోకుండా మనకున్న దాంట్లోనే మనం తెచ్చుకుంటూ ఒకరికి ఇచ్చేటట్టు ఉంటే సరిపోతుంది. నాకైతే ఇలానే ఇష్టం. అందుకనే నేనైతే ఎప్పుడు కూడా ఫుల్గా స్టోర్ చేసుకుంటూ ఉంటా. ఏ రేషన్ అయినా సరే మనం తినడానికి ఇది కదా, అన్నీ తెచ్చుకొని నేను ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటా అన్నమాట. సో ఏమేమి పెట్టుకున్నానో చూపిస్తారండి ఒక్కసారి. ఎస్ గైస్, మీకు ఆల్రెడీ పైన అల్మరా అయితే చూపించా కదా. నెక్స్ట్ ఈ కింద అల్మరాలో నేను ఏమేమి పెట్టుకుంటా ఏంటి అన్నది ఇప్పుడు చెప్తాను చూడండి ఒక్కొక్కటి కూడా. సో ఫస్ట్ నేనైతే ఇక్కడ కారం పెట్టుకుంటా అండి. ఎందుకంటే కారం అనేది మనకి ఫాస్ట్గా అందుకోవాలి కదా. లైక్ ఏమైనా కర్రీస్లో వేయటానికి వెనకని తీసుకుంటే డబ్బాలన్నీ తిప్పుతూ తిప్పుతూ ఉండేటప్పటికే టైం అయితే అయిపోతుంది మనకి. అందుకనే నేనైతే ఫస్ట్లో పెట్టుకున్నాను అన్నమాట కారం. నెక్స్ట్ వచ్చేసి గోధుమ నూక. ఈ గోధుమ నూక నేనైతే ఎక్కువ అంటే ఎక్కువ అని చెప్పలేము, తక్కువ అంటే తక్కువ చెప్పలేము. హస్బెండ్ అయితే గోధుమ నూకతో ఉప్మా అయితే అస్సలు తినరు, బట్ నాకు దియానికి అయితే ఇష్టం. సో అందుకనే గోధుమ నూక అయితే తీసుకుంటా. ఇది నేను రవ్వ ప్రసాదంకి లేకపోతే గోధుమ నూక ఉప్మా చేయడానికి ఇది బాగా యూజ్ అవుతుంది, అందుకనే కొంచెమే తీసుకున్నాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి సేమియా పుల్లలు అంటాం కదా. సో ఈ సేమియా పుల్లలు వచ్చేసి ఆల్రెడీ ఫ్రై చేసి ఉన్నవండి. మనం స్పెషల్గా మళ్ళీ ఫ్రై చేసుకోక్కర్లేదు, రోస్టెడ్ సేమియానే నేనైతే తీసుకున్నా. అండ్ నెక్స్ట్ ఈ డబ్బాలో వచ్చేసి మనం గవ్వలు వేపుతూ ఉంటాం కదా, పప్పు చారులోకి కానీ పప్పులోకి కానీ ఇలా వేపినప్పుడు మనకి మెత్తగా అవ్వకుండా గాలి బారిపోకుండా ఉండాలి అంటే ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. లైక్ ఎక్కువ రోజులు అంటే మరీ వారాలు నెలలు వరకు ఉంచుకోము కదా, జస్ట్ ఒక 2-3 డేస్ వరకైనా ఇవి ఫ్రెష్గా మనకి అలానే ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఆవాలు జీలకర్ర అండి. ఇదేంటంటే మనం సో నేను ఇలా ఈ డబ్బాల్లోకి నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటా. నాకు చెప్తున్నా కదా, కిచెన్ అనేది చాలా నీట్గా ఉండాలి. ఇల్లు అనేది మనకు కొంచెం ఓసిడి ప్రాబ్లం ఎక్కువ, నీట్గా ఉండాలి, ఎక్కడ వస్తువులు అక్కడే ఉండాలి, లేకపోతే పిచ్చి పిచ్చి వచ్చేస్తుంది అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి కారం పొడి అండి. కారం పొడి ఇది మా నాన్నమ్మ చేసి ఇచ్చారు. సో మీలో ఎవరికైనా కారం పొడి ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అని చెప్పి మీకు ఎవరికైనా కావాలి అనుకున్నట్టయితే ఒకసారి చందు దియన్ ఈ వ్లాగ్లో కింద కామెంట్. నెక్స్ట్ వీడియో వచ్చేసి మనం కారపొడి చేయడానికి ట్రై చేద్దాము. అండ్ కింద వచ్చేసి టీ పొడి. టీ పొడి ఎక్కువగా యూజ్ చేయట్లేదులేండి ఈ మధ్యన, కొంచెం కొంచెమే యూజ్ చేస్తున్నాము. ఆ తర్వాత వచ్చేసి మిక్స్డ్ దాల్. మిక్స్డ్ దాల్ దేనికంటే దియాన్కి ఏమైనా తినలేని టైంలో ఇలా మిక్స్డ్ దాల్తో అయితే నేను రైస్ చేసి పెట్టేస్తా, హ్యాపీగా తినేస్తాడు అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి గ్లూకోజ్ అండి ఈ డబ్బాలో. అలానే ఇది వచ్చేసి మనకి నువ్వులు. నువ్వులు దేనికి అంటే నేను జనరల్గా కర్రీస్, గ్రేవీ కర్రీస్ చేసినప్పుడు మనం దోస పప్పు అలానే నువ్వులు వేస్తే టేస్ట్ అయితే అవసరంగా ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను నువ్వులను అయితే యూస్ చేస్తానండి. నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ మినప్పప్పు, బద్ద మినపప్పు దేనికంటే పోపుల్లో యాడ్ చేస్తూ ఉంటాము. రీసెంట్ టైమ్స్లో అయిపోయిందన్నమాట. సో ఎలా అయినా తెచ్చుకుంటే తర్వాతకి యూజ్ అవుతుంది కదా, పాడైపోయిన వస్తువులు అయితే ఏమీ కాదు. సో అందుకనే నేనైతే తెచ్చి పెట్టేసుకున్నాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ కొమ్ము శనగలండి. ఈ రోలో కొమ్ము శనగలు దేనికి అంటే మన డైట్ ప్లాన్లో రీసెంట్గా మనం యాడ్ చేసుకున్నాం అన్నమాట ఎక్స్ట్రా. కొమ్ము శనగలు ఎప్పుడో మనం వినాయక చవితులకి, ఫెస్టివల్స్కి వాటికి తాలింపు పెట్టిస్తే మనం ఇలా చెయ్యి పెట్టుకొని తింటూ ఉంటాం కదా. సో అలా కాకుండా మన ఇంట్లో కూడా మనం ఇలా కొమ్ము శనగల్ని నానపెట్టుకొని తినడం వల్ల మనకి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అలానే మనం తాలింపు పెట్టుకొని తినొచ్చు కూడా అని చెప్పి ఆ విధంగా కాన్సెప్ట్తో మేమైతే కొమ్ము శనగలు తీసుకున్నాం. నెక్స్ట్ రోలో వచ్చినప్పటికి లాస్ట్ అయితే పలుకులు అండి. పీనట్స్ అంటాం కదా, పలుకులు దేనికంటే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటాం. పలుకులు ఉడకబెట్టుకొని తింటాము, లేకపోతే ఫ్రై చేసుకొని తింటాము. చట్నీస్ అయితే చాలా చాలా రేర్, బట్ ఉత్తి నోట్తో పలుకులను అయితే ఇష్టంగానే తింటాము, అందుకని అన్ని తెచ్చుకున్నాం అన్నమాట. సో దియానికి కూడా చాలా ఇష్టం పలుకులు, అందుకని ఇంకా తీసేసుకున్నాము. ఇంకా తర్వాత వచ్చేసి పెసలు. ఇవన్నీ కూడా కొన్ని కొన్ని లాస్ట్ టైం వెళ్ళి తెచ్చుకున్న సామాన్లే. ఇది వచ్చేసి మనకి పెసలు. పెసలు దేనికి అంటే పెసరట్టు వేసుకోవడానికి. ఎప్పుడో వేస్తానండి, ఎప్పుడూ కాదు, ఎప్పుడో వేసేదానికి కొంచెం తెచ్చుకొని స్టోర్ చేసుకుంటాను అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి శనగపప్పు. ఈ శనగపప్పు ఏంటి అంటే మనకి కర్రీస్లో కానీ లైక్ మునక్కాడ శనగపప్పు, లేకపోతే వంకాయ శనగపప్పు ఇలా వండుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు శనగపప్పు యూజ్ అవుతుంది. అలానే పులిహోరాస్కి వీటికి కూడా యూజ్ అవుతుంది అని చెప్పి నేనైతే అది తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా నేను కొన్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాలి, బట్ మా ఫ్రిడ్జ్ అనేది చిన్నది. సో అందుకని స్టోర్ చేయడానికి నేను మ్యాక్సిమం అన్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటా. సో ఇంకా ప్లేస్ సరిపోలేక కొన్ని బయట పెట్టాల్సి వచ్చిందన్నమాట. ఈ కార్న్ఫ్లోర్ అయితే మాత్రం చికెన్ కర్రీస్కి యూస్ చేస్తా అండి. లైక్ చికెన్ పకోడా కానీ లేకపోతే ఇంకేమైనా వెజ్ రెసిపీస్ కూడా ఫ్రైస్ ఐటమ్స్కి నేనైతే చేస్తూ ఉంటా కార్న్ఫ్లోర్తో. అండ్ నెక్స్ట్ వచ్చేసి షుగర్ అండి. షుగర్ వచ్చేసి ఆల్రెడీ పైన చూపించా కదా పెద్ద డబ్బాతో షుగర్. అండ్ ఇక్కడ కొంచెం చిన్న డబ్బాలో కూడా నేను స్టోర్ చేసుకుంటూ ఉంటా, ఎందుకంటే నాకు గమ్మున కావాలి అనుకున్నప్పుడు ఈ చిన్న బాక్స్లోనే మనం తీసుకొని కలుపుకుంటూ ఉండొచ్చు. అండ్ తర్వాత వచ్చేసి టర్మరిక్ పౌడర్, పసుపు, అది కూడా వంటల్లో వేస్తాం కాబట్టి ఇలా నేను ఒక్కొక్క డబ్బాలో నేను అరేంజ్ చేసుకుంటున్నా. లాస్ట్లో సాల్ట్ ఉంది. అలానే ఇక్కడ వచ్చేసి మనకి బిర్యానీ రైస్ అండి. బిర్యానీ రైస్ నేనైతే ఎప్పుడు నార్మల్ ఇంట్లో వండుకున్న రైస్తోనే బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ చేసుకుంటూ ఉంటా. కానీ హస్బెండ్కి ఒక్కసారి బిర్యానీ రైస్తో చేయమన్నారని చెప్పి ఒకసారి చేసి పెట్టా. చాలా అంటే చాలా ఫెంటాస్టిక్ టేస్ట్ వచ్చింది. ఇంకా అప్పటి నుండి ఫిదా అయిపోయి ఆయన మళ్ళీ బిర్యానీ రైస్ తీసుకో, బిర్యానీ చేస్తావు కదా అది ఇది అంటే ఒక 1 kg వరకు బిర్యానీ రైస్ అయితే తీసుకున్నాం అన్నమాట.
సో చెప్పా కదా, 2 రోస్ 2 అల్మరాస్లో నేను కంప్లీట్ చేసా. And coming to the third step, ఈ స్టెప్లో అయితే నా మోస్ట్ ఫేవరెట్ అండి. నేనైతే మాత్రం డీమార్ట్కి ఎప్పుడు వెళ్ళినా సరే నేను ఫస్ట్ వెళ్ళి చూసేది ప్లాస్టిక్ ఐటమ్స్నే చూస్తా. లైక్ నాకు చూడటానికి నీట్గా ఉండాలి, మంచిగా ఉండాలి, but plastic is not good. కాకపోతే మనకి చూడటానికి నీట్గా ఉండాలి కదా అరేంజ్ చేసుకోవడానికి అని చెప్పి నేనైతే తీసుకుంటా. ఎందుకంటే మనం వీడియోస్ చేస్తూ ఉంటాము, లైక్ మాక్టైల్స్ చేస్తూ కొన్ని ఉండాలి ఎక్విప్మెంట్స్. అలానే మనం స్నాక్స్ చేసినా లేకపోతే ఫ్రై కర్రీస్ ఏమైనా చేసినా కూడా మనకి అంటూ ప్లేట్స్, మంచి సర్వింగ్ ప్లేట్స్ అయితే కావాలి. ఇవన్నీ కావాలి అనుకుంటే మన బడ్జెట్ కూడా చూసుకోవాలి కదా. సో అందుకని నేను హై రేంజ్కి వెళ్ళిపోకుండా చాలా తక్కువ బడ్జెట్తోనే ఎక్కువ ఐటమ్స్ తీసుకోవడానికి మ్యాక్సిమం ట్రై చేస్తూ ఉంటా. సో ఇప్పుడు ఈ రోలో చూసేద్దాం ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. ఈ రోలో అయితే మాత్రం ఇది ధియాన్ ప్లేట్ అండి. ఇది బ్రేక్ఫాస్ట్ చేస్తాడు, అందులోనే లైక్ టిఫిన్స్ పెట్టినప్పుడు చట్నీస్ అటు ఈ రెండిట్లో వేసి ఇక్కడ టిఫిన్ అయితే పెట్టేసిస్తా, హ్యాపీగా తినేస్తాడు అన్నమాట. సో మనకి పిల్లలకి కూడా అట్రాక్టివ్గా కనిపిస్తూ ఉంటే తను కూడా తినడానికి, ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తినడానికి ట్రై చేస్తూ ఉంటారు. సో అందుకని దియాన్ కోసం తీసుకున్నా. ఇవైతే మాత్రం రీసెంట్గా తీసుకున్నా గైస్, అది కూడా డీమార్ట్లో. సో దీని ప్రైజెస్ అయితే చాలా తక్కువ, 29 రూపీసే. ఇది తీయలేదు స్టిక్కర్, ఇది తీసా. ఇది వచ్చేసి మనం రెగ్యులర్ ఉంటాం కదా, లైక్ సబ్జా సీడ్స్ అని అవని ఇవని ఒక్కటి చేస్తూ ఉంటాము రెసిపీస్. సో అలాంటప్పుడు ఇది యూజ్ అవుతుందని ఇది తీసుకున్నా. అండ్ ఇది వచ్చేసి మనం ఫుడ్ ప్రిపేర్ చేసినప్పుడు ఇది కూడా బాగా యూజ్ అవుతుంది, అందుకే ఇవి రెండు తీసుకున్నా. ఇది లాస్ట్ టైం తీసుకున్నవేలేండి ఇవన్నీ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది జ్యూస్ జార్ అండి. ఇది నాకు చాలా ఇష్టపడి నేను తీసుకున్నా. దీని ప్రైస్ వచ్చేసి 79 రూపీస్. ఆల్రెడీ మీరు నా షార్ట్ చూసినట్టయితే సబ్జా సీడ్స్తో ఒక డైట్ డ్రింక్ అయితే చేసి పెట్టా. నాకైతే చాలా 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 బాగా నచ్చింది. అండ్ నేను కూడా చాలా బాగా లవ్ చేస్తున్నా, దీంతో తాగడానికి చాలా ఇష్టపడుతున్నా అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. అండ్ కమింగ్ వీడియోస్ మీరు నన్ను కనుక సబ్స్క్రైబ్ చేసుకుని అన్ని వీడియోస్ కనుక చూసినట్టయితే కమింగ్ వీడియోస్లో ఇంకా ఏదో ఒకటి వస్తుంది వీడియోస్కి. అండ్ మీకు కూడా కొన్ని ఇంపార్టెంట్వి తెలియాలి కదా అని చెప్పి నేను వీడియోస్ని అయితే ఎక్కడ ఆపట్లేదు. సో నెక్స్ట్ వచ్చేసి ఇది హాట్ వాటర్ తాగడానికి మగ్గండి. అలానే ఇక్కడ కొన్ని కప్స్, ఇవన్నీ నాకు మ్యారేజ్ టైంలో నాకు నా స్టూడెంట్స్ ఇచ్చిన కప్స్ అండి ఇవి. సో అది మెమొరబుల్గా ఉంచుకున్నా అన్నమాట. నేను ట్యూషన్స్ చెప్తూ ఉంటా కదా, మా స్టూడెంట్స్ వచ్చేసి నాకు ఇలా గిఫ్ట్ ప్యాక్ చేసి మంచిగా కప్స్ అయితే ఇచ్చారు. ఎన్నిసార్లు పడినా అవి విరగట్లేదు, చాలా బాగున్నాయి. ఇంకెందుకు కావాలని విరగొట్టుకోవడం, కావాలని పాడు చేసుకోవడం ఎందుకు అని చెప్పి నేనైతే ఇలా ఉంచేసుకున్నాను అన్నమాట. సో నెక్స్ట్ ఈ బుడ్డి బుడ్డి బౌల్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. సో నాకు కూడా చాలా బాగా నచ్చి నేను తీసుకున్నా. వద్దు వద్దన్నా కూడా మనం KFC chicken ఇలా చికెన్ కర్రీస్ ఏమైనా చేసినప్పుడు పాప్కార్న్స్ ఇలా చాలా చేస్తూ ఉంటాము. అటువంటప్పుడు మనం సాస్ అనేది ప్లేట్లో వేసుకుంటే లుక్ అయితే బాగోదు. అట్లీస్ట్ మనకు చూడటానికి నీట్గా ఉంటేనే కదా తినడానికి కూడా హ్యాపీగా తింటాము. సో అందుకనే నేనైతే సాసెస్ కోసం ఈ రెండు చిన్న బౌల్స్ అయితే తీసుకున్నా. దీని ప్రైస్ చాలా తక్కువేలేండి, అందుకనే తీసుకున్నా.
ఇంకా నెక్స్ట్ వచ్చేసి బౌల్స్. ఈ చిన్న చిన్న బౌల్స్ దేనికి అంటే లైక్ సూప్స్ చేసుకున్నప్పుడు, లేకపోతే మనం ఇంట్లో పాప్కార్న్ చేసుకుంటూ ఉంటాము, మ్యాగీ చేసుకుంటూ ఉంటాము, ఇలా కొద్ది కొద్దిగా చేసుకున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న బౌల్స్లో వేసుకుంటే బాగుంటుంది. సో అందుకని నేను ఈ బౌల్స్ అయితే తీసుకున్నా గైస్. కొన్ని బౌల్స్ అయితే ఉన్నాయి. అండ్ ఇది ఒక బిగ్ బౌల్, ఇది కూడా సూప్స్కి బాగా పనికొస్తుంది. ఏది పనికిరాదు అని మనం చెప్పలేము, అన్నీ కూడా యూజ్ అవుతాయి యూజ్ చేస్తే మాత్రం తప్పకుండా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మాత్రం 5 పీస్ సెట్ అండి. ఈ 5 పీస్ సెట్ని కూడా నేను చాలా ఇష్టపడి నేను తీసుకున్నా. లైక్ మనకి ఎన్ని డబ్బాలు ఉన్నా సరిపోవు అని అంటే అమ్మ సారీ పెట్టినప్పుడు చాలా ఎక్కువగా స్టీల్ సామాన్లు పెట్టింది, ఆ సామాన్లన్నీ తీసి ఎత్తుపెట్టి పైకి పడేసా. కానీ ఇవే మనం ఎక్కువ ఇష్టపడుతూ ఉంటాం అన్నమాట. చూడగానే మనకి అట్రాక్టివ్గా కనిపించాలి, చూడగానే టక్మని తీసి వంట చేసేయాలన్నమాట. సో ఆ కాన్సెప్ట్తో మనం ఇన్ని అయితే తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి 5 పీస్ సెట్ అండి. ఈ 5 పీస్ సెట్లో మనం ఏం తీసుకున్నామంటే ఇక్కడ దియాన్కి ఇదంతా కూడా స్టార్టింగ్ చేస్తున్నా, ఇది కొన్ని డేస్ అయితే మళ్ళీ అంతా నార్మల్ అయిపోద్దిలేండి, కానీ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటా కిచెన్ క్లీనింగ్ మాత్రం. అండ్ ఈ 3 వచ్చేసి నేను దియాన్ ఎక్కువగా గుడ్డే బిస్కెట్స్ అంటే ఇష్టం, హస్బెండ్కి మేరే బిస్కెట్స్ అంటే ఇష్టం. ఇక్కడ పైన పప్పు ఎప్పుడు ఏమి తినడానికి ఏమి లేనప్పుడు అలాంటప్పుడు అది యూజ్ అవుతుందని అది తీసుకున్నమాట, కొమ్ము శనగలు. అండ్ దియాన్ కోసం అయితే మాత్రం గుడ్డే బిస్కెట్స్, ఎందుకంటే దియాన్కి గుడ్డే బిస్కెట్స్ అయితే చాలా ఇష్టపడి తింటాడు. అండ్ హస్బెండ్ అయితే ఇంకా మేరీ బిస్కెట్స్ ఎక్కువగా ఇష్టపడి తింటూ ఉంటారన్నమాట. సో అందుకనే మేరీ బిస్కెట్స్ తీసుకున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ గిన్నెలు ప్లేట్లు అన్నీ ఎప్పటి నుండో ఉండవేలండి. సో చిన్న చిన్న ప్లేట్స్ ఇవన్నీ నేను టిఫిన్ ప్లేట్స్ అని, డిన్నర్ ప్లేట్స్, లంచ్ ప్లేట్స్ ఇలా సెపరేట్ సెపరేట్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. సో నాకు అలా చేస్తూ నీట్గా తినడం అంటేనే ఇష్టం. కిచెన్ కానీ నీట్గా లేకపోతే ఇది ఎక్కడైనా సరే చిందరవందరగా ఇటు అటు అయినా కూడా నాకు చాలా కోపం వచ్చేస్తుంది. సో నేనైతే మాత్రం కిచెన్లోకి ఎవరిని ఎంటర్ చేయనివ్వను, నాకు ఇష్టం ఉండదు అస్సలు. సో నా కిచెన్ని నేనే క్లీన్ చేసుకోవాలి, ఎవరు వచ్చినా నాకు ఇష్టపడదన్నమాట. సో నేనైతే నీట్గా ఇలాగా అరేంజ్ చేసుకుంటా. అండ్ నెక్స్ట్ అర్లోకి వచ్చినప్పటికి నెక్స్ట్ అల్మరాలోకి వచ్చినప్పటికి మనకి ఇక్కడ కొన్ని కొన్ని బాక్సెస్ అయితే పెట్టుకున్నాం కదా. ఈ బాక్సెస్ అన్ని కూడా మనకి కొన్ని గ్లాసెస్ అని, బాక్సెస్ అని, మిక్సీ జార్స్ అని ఇలా పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. సో ఇందులో నేనైతే మీల్ మేకర్స్ని స్టోర్ చేసుకున్నా. అలానే కొన్ని కొన్ని గిన్నెలు, బౌల్స్ ఇవన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. సో నాకు ఇలా అయితేనే ఇష్టం అండి. ఇంతకీ మన kitchen organizing అయితే ఇక్కడ 1 2 3 4 5 6 అల్మరాస్ అయితే ఉన్నాయి. ఈ 6 అల్మరాస్ని కూడా నేను ఒక్కొక్క కంటైనర్గా ఇలా ఇలా యూజ్ చేసుకుంటూ ఉంటాను అన్నమాట. నాకు ఇలా అయితేనే ఇష్టం, ఇలా ఉంటేనే ఇష్టం కిచెన్ అనేది. అండ్ నెక్స్ట్ వచ్చేసినప్పటికి నెక్స్ట్ లాస్ట్ అల్మరా అండి. ఈ అల్మరాలో వచ్చేసి ఏం పెట్టుకున్నానో చూద్దాము. సో చూసారు కదా, ఈ అల్మరాలో అయితే రైస్ అండి. రైస్ డబ్బాలు ఏమైనా పెట్టుకుంటా. ఈ రైస్ వచ్చేసి నేనైతే రైస్ వచ్చేసి అక్షయ రైస్ తీసుకుంటా. ఆ రైస్ని నేను ఎక్కువగా మాకు చాలా మంత్స్ అయితే వచ్చేస్తుంది ఒక రైస్ బ్యాగ్. బట్ నేనేం చేస్తా అంటే ఆ రైస్ని ఇంకొక కంటైనర్లో స్టోర్ చేసుకుంటూ ఉంటా అన్నమాట. సో అంత మగ్గుతో పెట్టి తీసి అదంతా చేసేదానికన్నా చిన్న స్టోరేజ్ బాక్స్లో పెట్టుకుంటే మనకు కావాల్సింది తీసుకొని మనం వండుకోవచ్చు అని నేను ఈ విధంగా తీసుకున్నాను అన్నమాట. సో గైస్, చూసారు కదా మా kitchen organizing ఎంత బాగుందో ఏంటి అన్నది తప్పకుండా కామెంట్లో చెప్పండి. లైక్ నాకు చాలా ఇష్టమైన favourite place is a kitchen అన్నమాట. ఇంట్లో నాకు ఏదైనా ఇష్టం ఉంది ఒక ప్లేస్ అంటే మాత్రం అది కిచెనేనండి. కిచెన్ ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నీట్గా అరేంజ్ చేసుకుంటా, నాకు చాలా అంటే చాలా ఇష్టం. పీస్ఫుల్గా ఉంటుంది, వంట చేసుకున్నప్పుడు కోపం రాదు మనకి ఇంత నీట్గా ఉంటే. అదే ఏమాత్రం మనకి తేడాగా చిన్నదైనా అటు ఇటు అయ్యింది అనుకోండి చాలా కోపం వచ్చేస్తుంది, వంట కూడా చేయడానికి అస్సలు ఇష్టపడమన్నమాట. సో గైస్, చూసారు కదా మన వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి తప్పకుండా. అండ్ మీరు అడిగినట్టుగానే నా kitchen organizing అనేది మీతో తప్పకుండా షేర్ చేస్తున్నందుకు ఒక లైక్ అయితే చేసేయండి. వీడియో అంతటిని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు మన వీడియోస్ని. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా, కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe guys. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి, ఎందుకంటే మనం రోజు ఏదో ఒక వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాము. Thank you for watching our video. Bye bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.